Welcome to Brunda Engineering Academy. ఈ వీడియోలో పాలిటెక్నిక్ జాయిన్ అవ్వాలి అనుకున్నటువంటి వాళ్ళకి, పాలిటెక్నిక్లో అందులోనూ Mechanical Engineering జాయిన్ అవ్వాలి అనుకున్నటువంటి వాళ్ళకి ఏ ర్యాంక్కి ఏ కాలేజీలో సీట్ వస్తుంది, అట్ the same time మీకు ఉన్న కాలేజెస్లో బెటర్ కాలేజ్ అంటే లాస్ట్ ఇయర్ తీసుకున్నటువంటి ఆర్డర్ ప్రకారం అంటే ర్యాంక్ వైజ్ బేస్ చేసుకుని టాప్ కాలేజెస్లో మీకు సీట్ వస్తుందా రాదా అనేది ఈ వీడియోలో మీకు చేయడం జరిగింది. ఇంకోటి ఏంటంటే మీరు మెకానికల్కి ఆప్షన్స్ పెట్టుకోవాలి అనుకుంటే ఈ సీక్వెన్స్ ఆఫ్ ఆర్డర్లో మీకు దగ్గరలో ఉన్నటువంటి కాలేజెస్లో వీటిలో పెట్టుకుంటే మీకు బెటర్ ఫ్యూచర్ ఉండేటువంటి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు మెకానికల్కి బెటర్ కాలేజెస్ ఏంటి అనేది ఒక అవగాహన రావడం అయితే జరుగుతుంది. మీకు ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే కనుక కామెంట్స్ చేయండి. కామెంట్ చేస్తే మేము మీకు రెస్పాండ్ అవుతాం. దయచేసి వీడియోని లైక్ చేయండి. లైక్ చేస్తే మాకు ఒక బూస్టప్ లాగా ఉంటుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు పాలిటెక్నిక్ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా మా యొక్క అప్డేట్స్ అనేది రావడం జరుగుతుంది. కెరీర్కి చాలా యూస్ఫుల్ అవుతుంది మా యొక్క channel. Now coming to the point, mechanical engineering చాలా మంది ఈ యొక్క బ్రాంచ్ నెగ్లెక్ట్ చేస్తున్నారు. బట్ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఫ్యూచర్ ఒక 3 ఇయర్స్ తర్వాత డెఫినెట్గా రైజింగ్లోకి వస్తుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటి అంటే గవర్నమెంట్ జాబ్ ఆపర్చునిటీస్ ఎక్కువగా ఉంటాయి. ఇది స్టేట్ లెవెల్లోనూ సెంట్రల్ లెవెల్లోనూ కూడా గవర్నమెంట్ జాబ్ ఆపర్చునిటీస్ ఎక్కువగా ఉంటాయి. ఆల్రెడీ నేను ఈ యొక్క బ్రాంచ్ గురించి ఏ ఏ సబ్జెక్ట్స్ ఉంటాయి ఏంటి అనేది కూడా మీకు వివరంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది మన ఛానల్లో. Now coming to the point, first state మొత్తం మీద ఉన్నటువంటి టాపర్స్ లాస్ట్ ఇయర్ తీసుకున్నటువంటి కాలేజ్ ఏంటి అంటే సీక్వెన్స్ ఆఫ్ ఆర్డర్లో బాపట్ల ఇంజనీరింగ్ కాలేజ్. ఇది చాలా ఓల్డ్ ప్రైవేట్ కాలేజ్, 1981లో పెట్టినటువంటి కాలేజీ. ఇక్కడ మెకానికల్ మీరు చూడాల్సింది ఎక్విప్మెంట్, అంటే ల్యాబ్ ఎక్విప్మెంట్ ఉందా లేదా అనేది చూస్తారు. ఇది చాలా ఓల్డ్ కాబట్టి ల్యాబ్ ఎక్విప్మెంట్ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇక్కడ ఓపెన్ కేటగిరీ బాయ్స్కి 6362, 6300 వరకు వచ్చిందండి. నెక్స్ట్ గర్ల్స్కి వచ్చేసరికి మీకు ఓపెన్ కేటగిరీ గర్ల్స్ 87,000 వరకు మెకానికల్ వచ్చింది. SC boys 6362, SC girls last rank వచ్చేసరికి 87,000 వరకు ఇక్కడ రావటం జరిగింది. ఎస్టీ బాయ్స్కి 78,000 వరకు మీకు ఇక్కడ సీట్ రావటం అనేది జరిగింది. ఓకే, నెక్స్ట్ సెకండ్ కాలేజ్ ఏంటి అంటే government residential polytechnic. Government residential polytechnic Srisailam. Government residential polytechnic Srisailam.
ఇక్కడ చూడండి, బాపట్ల కాలేజ్ కోడ్ వచ్చేసరికి BECB, BECB అనమాట. నెక్స్ట్ శ్రీశైలం వచ్చేసరికి SSLM, SSLM అనేటువంటి కోడ్, గవర్నమెంట్ మోడల్ రెసిడెన్షియల్. ఇది 1986లో పెట్టారు. 7,993 వరకు మాత్రమే వచ్చింది ఓపెన్ కేటగిరీలో. ఎస్సీ బాయ్స్కి 1,16,000 వరకు వచ్చింది. ఎస్టీ బాయ్స్కి 51,000 వరకు వచ్చింది. సో మీకు ఎస్సీ ఎస్టీ కేటగిరీలో హైయెస్ట్ ర్యాంక్ వచ్చిందని బాధపడే వాళ్ళు శ్రీశైలం సరౌండింగ్స్లో అయితే గవర్నమెంట్ మోడల్ రెసిడెన్షియల్ పాలిటెక్నిక్కి అప్లై చేయొచ్చు. Next Vemu institute of technology అని చిత్తూరు జిల్లాలో ఉంది. ప్రైవేట్ పాలిటెక్నిక్ చిత్తూరులో ఉందన్నమాట. Next college code VEMU, Vemu. Next ఇక్కడ 11,778 వరకు మాత్రమే వచ్చింది ఓపెన్ కేటగిరీలో. ఓకే, సో అది కూడా మీరు ఈ చిత్తూరు రీజియన్స్ వాళ్ళు సెర్చ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ చాలా మంచి college, important college Andhra polytechnic. మన సబ్స్క్రైబర్స్ కూడా చాలా మంది అడుగుతున్నటువంటి కాలేజీ ఆంధ్ర పాలిటెక్నిక్ లో Andhra polytechnic Kakinada, east Godavari, college code APKN, APKN 13,169 వరకు వచ్చింది ఓపెన్ కేటగిరీలో. ఓపెన్ కేటగిరీలో ఆంధ్ర పాలిటెక్నిక్ లో జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు మెకానికల్లో 13,169 వరకు వచ్చింది. ఎస్సీ బాయ్స్కి 41,000 వరకు వచ్చింది. ఎస్టీ బాయ్స్కి 52,000 వరకు వచ్చింది. అలానే యావరేజ్ నా బీసీకి వచ్చేసరికి మీకు బీసీకి వచ్చేసరికి ఇక్కడ చూడండి, BCB boys 26,000, 14,000, 18,000 అంటే యావరేజ్ ఒక 25,000 వరకు కూడా వచ్చింది. ఇక్కడ చూడండి, బీసీడి బాయ్స్కి 86,000 వరకు కూడా వచ్చింది. Even EWS OC open category EWS అంటే 63,000 వరకు కూడా ఇక్కడ సీట్ రావటం జరిగింది. సో నెగ్లెక్ట్ చేయొద్దు, కాలేజీ ప్రిఫరెన్స్ తీసుకొని మెకానికల్ జాయిన్ అవ్వాలనుకుంటే ఆంధ్ర పాలిటెక్నిక్ పెట్టేసేసేయండి. ఈ యొక్క తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, నెక్స్ట్ కృష్ణా ఈ యొక్క ఏరియాలో ఉన్నటువంటి వాళ్ళు. నెక్స్ట్ విశాఖపట్నం గవర్నమెంట్ పాలిటెక్నిక్ కూడా చూడండి, లాస్ట్ టైం 13,000 వరకు వచ్చింది ఓపెన్ కేటగిరీలో. నెక్స్ట్ ఎస్సీ బాయ్స్ 49,000 వరకు వచ్చింది. ఎస్టీ బాయ్స్ 67,000 వరకు వచ్చింది. ఓకే, నెక్స్ట్ అలానే డిఆర్ఆర్ఎం అంటే government polytechnic Draksharamam, government polytechnic ద్రాక్షారామంలో college code DRRM, ఇది 15,334 వరకు వచ్చింది ఓపెన్ కేటగిరీలో. ఎస్సీ బాయ్స్కి 1,22,000 వరకు వచ్చింది అనమాట. 1,22,000 గవర్నమెంట్ పాలిటెక్నిక్లో మెకానికల్ సీట్ వస్తుంది, ప్లీజ్ అబ్జర్వ్ చేసుకోండి. నెక్స్ట్ ఎస్టీ బాయ్స్కి 15,000 వరకు ఎండ్ అయింది.
నెక్స్ట్ అలానే పెందుర్తి, మీకు విశాఖపట్నంలోనే ఇంకొకటి పెందుర్తి దగ్గర government polytechnic college code PEND. ఇక్కడ ఓపెన్ కేటగిరీలో 17,744 వరకు వచ్చింది. గర్ల్స్కి అయితే 40,000 వరకు వచ్చింది. ఓకే, నెక్స్ట్ ఎస్సీ బాయ్స్కి 83,000, ఎస్టీ బాయ్స్కి 1,11,000 వరకు సీట్ రావడం అయితే జరిగింది. సో ఇక్కడ మెకానికల్లో మీరు గుర్తుపెట్టుకోండి, ఎవరికైతే గవర్నమెంట్ జాబ్ చేయాలి అని ఉంటుందో వాళ్ళు అసలు ఏమీ ఆలోచించకుండా ఉన్నటువంటి ఈ యొక్క గవర్నమెంట్ ఈ లిస్ట్లో ఉన్నటువంటి గవర్నమెంట్ పాలిటెక్నిక్స్ని సెలెక్ట్ చేసేసుకుంటే, మెకానికల్ తీసుకుంటే లైఫ్ అనేది సెటిల్ అవుతుంది. నా యొక్క సలహా అది. మీ యొక్క ఇంట్రెస్ట్ అని బేస్ చేసుకుని నిర్ణయం తీసుకోండి. నెక్స్ట్ అలానే ఎయిత్ ఆప్షన్ కింద మచిలీపట్నం గవర్నమెంట్ పాలిటెక్నిక్, అంటే కృష్ణా జిల్లాలో ఉంది, బందర్ బిఎన్డిఆర్, ఇది బిఎన్డిఆర్ కాలేజ్ కోడ్ 18,355 వరకు వచ్చింది ఓపెన్ కేటగిరీలో. నెక్స్ట్ శ్రీకాకుళం జిల్లా గవర్నమెంట్ పాలిటెక్నిక్ SKLM అండి. ఇక్కడ 18,000 ఓపెన్ కేటగిరీలో వచ్చింది, 36,000 వరకు వచ్చింది గర్ల్స్కి వచ్చి. ఎస్సీ బాయ్స్కి 45,000, ఎస్టీ గర్ల్స్కి 67,000. సో ఈ ఆర్డర్ పెట్టుకోవచ్చు. Next MRAGR government polytechnic Vizianagaram, ఇక్కడ 23,000 వరకు వచ్చింది. విజయనగరం జిల్లా, విజయనగరం టౌన్లో ఉంటుంది. MRAGR government polytechnic VZDNM అనమాట కాలేజ్ కోడ్. సో ఇది కూడా మీకు టాప్ ప్రయారిటీ మీరు ఇచ్చుకోవచ్చు. నెక్స్ట్ నర్సీపట్నం, విశాఖపట్నం జిల్లా గవర్నమెంట్ పాలిటెక్నిక్ నర్సీపట్నం NRSP వచ్చేసరికి 26,000 వరకు వచ్చింది, 26,000 వరకు. Next Chirala VRS and YRN college of engineering and technology. ఇది ఓల్డ్ ఇంజనీరింగ్ కాలేజ్ అవటం వల్ల ఎక్కువ మంది ఇక్కడ జాయిన్ అయ్యారు. బట్ అంత ఇదిగా ఉండదు మిగతా వాటితో కంపేర్ చేసుకుంటే. జస్ట్ ఇది లాస్ట్ ఇయర్ ర్యాంక్ ట్రెండ్ కాబట్టి అలా ఉంది. ఇక్కడ చూడండి, ఎందుకంటే మీకు డిఫరెన్స్ ఓపెన్ కేటగిరీ గర్ల్స్ 1,08,000కు వచ్చేసింది. సో ఇది నా సలహా. వీటికంటే నెక్స్ట్ వాటికి వెళ్ళి తర్వాత వెళ్ళచ్చు. ఎక్విప్మెంట్ అనేది ఉంటుంది, ల్యాబ్స్ మాత్రం చాలా బాగుంటాయి VRS and YRN పర్సనల్గా చూశాను కాబట్టి. Next Amudala Valasa government polytechnic AMDVకి వచ్చేసరికి ఆముదాల వలస ఇది 28,334 వరకు ఓపెన్ కేటగిరీలో వచ్చింది. ఓకే, ఎస్సీ బాయ్స్కి 1,23,000, ఎస్టీ బాయ్స్కి 91,000. ఇక్కడ విఆర్ఎస్ అండ్ వైఆర్ఎన్ వచ్చేసరికి మీకు చాలా ఓల్డ్ కాలేజీ. మీరు ఒకసారి అక్కడ చూసి మీకు ఆ ఏరియాలో కనుక నచ్చినట్లయితే చీరాల రీజియన్ ఏరియాలో మెకానికల్ ల్యాబ్ ఎక్విప్మెంట్ మాత్రం చాలా పర్ఫెక్ట్ గా ఉంటుంది. ఇందులో విఆర్ఎస్ అండ్ వైఆర్ఎన్ నోట్ మీరు అబ్జర్వ్ చేసుకుని అక్కడికి వెళ్ళి గమనించి జాయిన్ అవ్వండి. Okay, next government polytechnic కడప జమ్మలమడుగులోకి వచ్చేసరికి జమ్మలమడుగులో ఉంది జేఎండిజి కాలేజ్ కోడ్. ఇది 29,569 వరకు రావటం జరిగింది. Next Shri Shivani college of engineering Srikakulam. ఇక్కడ చూడండి, ఎక్కువ మెకానికల్లో టాప్లో వచ్చేసరికి మీకు అబ్జర్వ్ చేసినట్లయితే ఇంజనీరింగ్ కాలేజెస్ చాలా కీ రోల్ పోషిస్తున్నాయి. ఎందుకు అంటే మీకు ల్యాబ్ ఎక్విప్మెంట్ అనేది పర్ఫెక్ట్నెస్ చూస్తున్నారు. సో ఈ ఆర్డర్ కూడా ల్యాబ్ ఎక్విప్మెంట్ బాగుంది Shri Shivani college of engineering. Next government polytechnic Rayadurg, ఇక్కడ 30,000 వరకు వచ్చింది ఓపెన్ కేటగిరీలో. నెక్స్ట్ గవర్నమెంట్ పాలిటెక్నిక్ గన్నవరం అంటే కృష్ణా జిల్లా 32,000 వరకు వచ్చింది. 32,000 వరకు ఓపెన్ కేటగిరీలో మీకు సీట్ రావడం జరిగింది. ఓపెన్ కేటగిరీలో 32,000 అంటే రిమైనింగ్ వచ్చేసరికి ఇంకా ఎక్కువ ర్యాంక్ వచ్చినా కానీ మీకు సరిపోతుంది. Next government model residential polytechnic Paderu, Paderu కూడా అంటే విశాఖపట్నం జిల్లా, దీనికి కూడా ప్రిఫరెన్స్ ఇచ్చుకోవచ్చు. 33,850 వరకు వచ్చింది. Next Shri Sai Ganapathi engineering college, మళ్ళా ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చింది 2040, 35,000 వరకు మాత్రమే వచ్చింది ఇక్కడ. Next GBR government polytechnic, GBR government polytechnic 36,000 వరకు వచ్చింది, అంటే చీపురుపల్లి దగ్గర ఉంది, 36,000 వరకు వచ్చింది. నెక్స్ట్ పిఠాపురం గవర్నమెంట్ పాలిటెక్నిక్ వచ్చేసరికి మెకానికల్ 39,433 వరకు వచ్చింది, 39,433 Pithapuram PTPM. Next CR Reddy, Eluru CR Reddy కూడా 39,000 వరకు వచ్చింది ఓపెన్ కేటగిరీలో. ఎస్సీ బాయ్స్కి 79,000 వరకు వచ్చింది, ఎస్టీ బాయ్స్కి 39,000 వరకు రావటం జరిగింది. ఇది ఒకటి. నెక్స్ట్ అలానే ఇంకా మీకు ఇంకా టాప్ కాలేజెస్ కొన్ని ఇవి లిస్ట్. మీరు 25, ఈ 25 మీ దగ్గరలో ఉన్నటువంటి వాటిని మీరు ప్రిఫరెన్స్ ఇచ్చుకోవచ్చు. ఇది కాకుండా ఇంకా ఓల్డ్ కాలేజెస్ అంటే ప్రైవేట్ కాలేజెస్లో ఇంకా కొన్ని ఏఏఎన్ఎం అండ్ బిబిఎస్ఆర్ అంటే Gudlavalleru polytechnic college, Gudlavalleru polytechnic కాలేజీకి వచ్చేసరికి కాలేజ్ కూడా ఏవిజిఆర్ ప్రైవేట్ కాలేజెస్లో బెస్ట్ 1981లో పెట్టారు, అంటే దాదాపుగా 40 ఇయర్స్ అవుతుంది. ఓపెన్ కేటగిరీలో 57,669 వరకు వచ్చింది. ఓపెన్ కేటగిరీలో మంచి కాలేజీ రాదు అనుకునేటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారంటే 50,000 60,000 అలా వచ్చినటువంటి వాళ్ళు మీరు మెకానికల్ గుడ్లవల్లేరు పెట్టేసుకుంటే లైఫ్ అనేది సెటిల్ అయిపోద్ది. Maximum open category boys 1,15,000 వరకు వచ్చింది. ఎస్సీ బాయ్స్కు 1,23,000 వరకు కూడా వచ్చింది గుడ్లవల్లేరులో మెకానికల్. ఎస్టీ బాయ్స్కి 1,23,000 వరకు వచ్చింది. సో ఏమవుతుందంటే ఇక్కడ మీ బ్రాంచ్ మెకానికల్ వస్తుంది, కాలేజ్ మాత్రం సూపర్ ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. అంటే ఈ సెట్ ర్యాంక్స్ని బేస్ చేసుకుని చెప్తున్నాను నేను, ప్లస్ ఎడ్యుకేషన్ బేస్ చేసుకుని చెప్తున్నా. స్టేట్ ఫస్ట్ ర్యాంక్స్ ఇవి వస్తాయి. ఓకే, సో ఇవి ఉన్నటువంటి వాటిలో బెటర్. నెక్స్ట్ ఇదే లాస్ట్ ఇయర్ ర్యాంక్ని బట్టి మనం ఈ యొక్క పీడిఎఫ్ అనేది ప్రిపేర్ చేయడం జరిగింది అఫీషియల్గా.
అఫీషియల్గా అంటే I mean అఫీషియల్గా రిలీజ్ చేసినటువంటి డేటాని బేస్ చేసుకుని షార్ట్ అవుట్ చేసుకుని మన సబ్స్క్రైబర్స్ కోసం ఈ యొక్క లిస్ట్ అనేది ప్రిపేర్ చేయడం జరిగింది. సో మీరు ఈ సింపుల్గా ఈ యొక్క ఆర్డర్లో పెట్టుకుంటే, అంటే సపోజ్ వీటిల్లో టాప్లో ఒక 10 మీ యొక్క ఏరియా దగ్గరలో ఉన్నటువంటి ఒక 10 సెలెక్ట్ చేసుకుని ఆ ఆర్డర్లో మెకానికల్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. ఓకే, ఇది వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేస్తే ఏమవుతుందంటే మా ఛానల్కి బూస్ట్ అప్ అవుతుంది. సో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా డౌట్ ఏమైనా ఉన్నా కానీ కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching Brunda Engineering Academy.